బ్యాంక్ ఎగ్జామ్స్తో పాటుగా ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు రీజనింగ్లో సిలోజిజం టాపిక్లో కొన్ని స్పెషల్ టర్మ్స్ ఉన్నాయి. వీటి యొక్క మీనింగ్ తెలియకపోతే ఎగ్జామ్లో మీరు తప్పుగా అటెంప్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో వీటి యొక్క మీనింగ్ చూస్తే ఇక్కడ only, only a few, some plus can never be, all plus can never be and some not. So వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్సే మనకి ఎక్కువగా రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు. ఓన్లీ అంటే ఏంటంటే ఇప్పుడు for example only A's are B అనేటువంటి మీనింగ్ ఉంటే సో దీన్ని మనకి ఆల్ బీస్ ఆర్ ఏగా రిప్రజెంట్ చేయాలి. అంటే దీని మీనింగ్ బి మొత్తము కూడా ఏలోనే ఉండాలి, బితో ఇంకా వేరే దానికి రిలేషన్ ఉండకూడదు అని. Okay, so and only a few, only a few అనేటువంటిది ఏంటంటే so for example only a few A's are B, only a few A's are B అంటే సో దీని meaning some A's are B అవుతుంది అండ్ అలాగే some A's are not B కూడా అవుతుంది. అయితే ఇందులో కంక్లూజన్స్ ఏమొస్తాయి? Some A's are B, some B's are A, some A's are not B and some B's are not A అనేటువంటిది అవ్వదు. రివర్స్లో సమ్ not అనేటువంటిది అవ్వదు. అండ్ అలాగే some plus can never be కానీ ఆల్ ప్లస్ can never be అనేటువంటివి ఈ రెండు కూడా సమ్ not అనేటువంటి మీనింగ్ని రిప్రజెంట్ చేస్తాయి. ఇక్కడ సమ్ not ఏదైతే ఉందో అదే మీనింగ్ ఇక్కడ కూడా మనకు అలాగే తీసుకుంటాం. ఎప్పుడైతే some A's are not B అనేటువంటి రిలేషన్ ఇస్తారో రివర్స్లో some B's are not A అనేటువంటిది కాదు. అండ్ ఇక్కడ some A's are not B, for example some A's are not B అంటే some part of A which is not B. So ఈ విధంగా తీసుకుంటాం. బి నుండి ఏకి మళ్ళీ సమ్ not అనేటువంటిది కాదు. సో ఇప్పుడు ఈ కేసులో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ అండ్ అలాగే only a few A's are B అనేటువంటి కేసులో వన్ డైరెక్షన్ నుండి మాత్రమే సమ్ not ఉంటుంది, బట్ రివర్స్ డైరెక్షన్లో సమ్ not ఉండదు. అయితే వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే వీటి కింద కామెంట్ చేయండి. Thank you.